పెద్దవాళ్ళు చిన్నపిల్లలుగా మారితే.
నా కడుపు నొప్పిగా ఉంది, నేను ఆఫీస్కి వెళ్ళను. ఆఫీస్ మానేస్తే నీ ఫ్యూచరే పాడవుతుంది. అయినా పక్కింటి అంకుల్ చూడు, అల్లరి చేయకుండా రోజు ఆఫీస్కి ఎలా వెళ్తున్నాడు. అమ్మ తోడు నిజంగా కడుపు నొప్పిగా ఉంది, రేపు నుండి మానకుండా వెళ్ళిపోతా ఆఫీస్కి. రే సుబ్బారావు, ఈరోజు బస్సులు బంద్ అంటరా. ఈరోజు ఆఫీస్కి వెళ్ళడానికి ఒక్క బస్సు కూడా లేదు. అయ్యో అవునా? అయితే పద, మా ఇంట్లో కూర్చొని డోరేమాన్ చూద్దాం. వీళ్ళిద్దరు ఆఫీస్ ఎగ్గొట్టడానికి చూస్తున్నారు. నేను జామెంట్రీ బాక్స్ తీసుకోవడానికి సెంటర్కి వెళ్తున్నాను. పదండి, అలాగే మీ ఇద్దరిని ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసేస్తాను. మేము ఆఫీస్కి వెళ్ళాము. రే మావా, ఇదేరా మా నాన్న కొనిపెట్టిన బ్రాండ్ న్యూ కార్.
అబ్బా సూపర్ ఉంది మావా. మావా ఒక రౌండ్ మావా.
ఒక రౌండా? వీడికి అనవసరంగా చెప్పినట్టున్నానే.
అంతేలే మావా, నీ దగ్గర కార్ లేదని అందరినీ నెగిరిస్తున్నప్పుడు చిన్నప్పుడు నా సూపర్ కార్ నీకు ఇవ్వలేదా మావా? నీ కార్ నాకు వద్దులే.
సర్లే తీసుకో, తొందరగా వచ్చేస్తావుగా. వెళ్ళి 2 గంటలైంది, మా నాన్న కార్ ఏదైనా అడుగుతున్నాడు, ఎక్కడున్నావురా?
కార్కి లైట్ గా స్క్రాచెస్ పడి మావా.
స్క్రాచ్ చేస్తా?
చిన్న స్క్రాచెస్ స్టిక్కరింగ్ చేపిస్తే సరిపోయిద్ది.
సర్లే తొందరగా రా.
ఎన్ని బట్టలు ఓపెన్ చేసి చూపించాడు, కొనకపోతే బాగోదేమో.
అబే ఏం కావాలి బాయ్, కొంటావా లేదా?
భయ్యా ఓ బ్లాక్ టీ షర్ట్ కిత్నా?
ఏకదమ్ ఫస్ట్ క్లాస్ మాల్ 250 రూపాయ.
250? దీన్ని హిందీలో ఏమంటారో తెలియదే, మన దగ్గర ఉన్న రేటుకి అడుగుదాం. భయ్యా 500లో దెంగే క్యా?
డెంగే.